జియో మార్ట్ దాంట్లో ఏమంటారు, ఆర్డర్ పెడితే ఇగో ఇదేమో గిఫ్ట్ వచ్చింది.
గిఫ్టా?
స్వీట్స్ వచ్చినాయిరా.
ఏమో ఎత్తుకుదాం వీటో లేకపోతే కాదు.
ఫ్రెండ్స్, జియో యాప్లో ఆర్డర్ చేసినాం గివి పాలు, చక్కెర, ఆయిల్ ప్యాకెట్స్. ఇగో ఏమో గిఫ్ట్ వచ్చింది, ఏమొచ్చింది చూడండి వాళ్ళ దగ్గర. ఇది దేవుని సాంబ్రాణి. ఓపెన్ తీ బాలు ఒక్కొక్కటిది. ఏంటి వచ్చినాయి?
ఇదేందో.
జ్యూస్ అది. కింద పెట్టు. ఇదేంటిది? ఈ నోవా, నోవా.
అట్లా ఏందో ఉంది.
అది నోవా. ఇదేమో కాఫీ పొడి.
బిస్కెట్ లెక్క ఉంది.
ఈ మ్యారీ బిస్కెట్ల, మ్యారీ.
ఇదెందుకురా?
ఇదా వచ్చింది కాజల్. ఇదేంటిది? సాంబ్రాణి ఫస్ట్ తీసిన కదా. ఇది రెండు వచ్చినాయా? సాంబ్రాణి రెండు వచ్చినాయి. గిఫ్ట్లు అంట గివి. గివి కొన్నందుకు ఇగో ఈ బాక్సులు వచ్చినాయి జియో దాంట్లో.
ఇవేందో.
అందులో ఆర్డర్ పెట్టినప్పుడల్లా వస్తున్నాయి వినాయక చవితి అని.
టేస్ట్ ఉందో లేదో.
ఇవి ఆర్డర్ పెడితే ఇవి వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ గణేష్ పండగకి ఏవి ఆర్డర్ పెట్టినా కూడా గిఫ్ట్లు వస్తాయంట ఏమో. ఇప్పుడైతే ఇవి వచ్చినాయి. ఎన్ని ఐటమ్స్ నాకు అర్థం కాలే. 1, 2, 3, 4, 5, 6, 7 ఐటమ్స్ గిఫ్ట్ ఇచ్చిర్రు ఎందుకో మరి. అమ్మా చూడు నాన్న, ఏం గిఫ్ట్లు వచ్చినాయి చూడు. ఇవి ఆర్డర్ పెడితే ఇవి వచ్చినాయి. సో మీరు కూడా ఆర్డర్ పెట్టి తెలుసుకోండి.